జస్ట్ 3 సెకండ్ల వీడియోతో సంచలనం, కోట్లకి కోట్ల పంటే. సోషల్ మీడియా పుణ్యమా అని ఒక్కసారిగా ఓవర్ నైట్ స్టార్లుగా చాలా మంది ఎదిగిపోతున్నారు. డబ్బులు కూడా బాగా సంపాదిస్తున్నారు. వాళ్ళలో దాగి ఉన్న ఏదో ఒక స్కిల్తో ఇన్స్టా, టిక్ టాక్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియాలో వీడియోలు అప్లోడ్ చేసి ఫేమస్ అయిపోతున్నారు. కొద్ది వ్యవధిలోనే కోట్లలో డబ్బులు గడిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. పైగా వీరిని సోషల్ మీడియా పరిభాషలో ఇన్ఫ్లుయెన్సర్లుగా పిలుస్తున్నారు. ఇక్కడ ఈ యువతి కూడా అలాంటి కోవకు చెందింది. జస్ట్ 3 అంటే 3 నిమిషాల నిడివి గల వీడియోలతో ఫేమస్ అవడమే కాకుండా ఏకంగా వారానికే కోట్లకి కోట్లు గడిస్తోంది. China social media influencer Jung Jiang అనే యువతి కూడా ఈ కోవకే చెందుతుంది. ఆన్లైన్ వీడియోల ద్వారా ఆమె వారానికి సుమారు 120 కోట్లు సంపాదిస్తోంది. కేవలం 3 సెకండ్ల వీడియోలతో వస్తు ఉత్పత్తులకు ఆమె ఇస్తున్న రివ్యూలు కనక వర్షం కురిపిస్తున్నాయి. పెద్ద మొత్తంలో డబ్బు వర్షాన్ని కురిపిస్తున్నాయి. ఈ మేరకు ఆన్లైన్ ఉత్పత్తుల ప్రమోషన్లో ఆమె విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చింది. మెరుపు వేగంతో వస్తువులకు రివ్యూలు ఇస్తూ అందరినీ ఆకర్షిస్తోంది. జెంగ్ జియాంగ్ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ప్రొడక్టులకు రివ్యూలు ఇస్తున్న సమయంలో ఆమె సహాయకులు వస్తువులతో కూడిన కంటైనర్ను అందజేస్తారు. అందులోని అన్ని వస్తువులను తీసుకొని జెంగ్ జియాంగ్ రివ్యూ ఇస్తుంది. మిల్లీ సెకండ్ల వ్యవధిలోనే జెంగ్ జియాంగ్ ఉత్పత్తులను కెమెరాకు చూపించి రివ్యూ ఇస్తుంది. వస్తువు ధరతో పాటు కీలకమైన వివరాలను కూడా వెల్లడిస్తుంది. ఇదంతా 3 అంటే 3 సెకండ్ల వ్యవధిలోనే జరిగిపోతుంది. ర్యాపిడ్ ఫైర్ విధానంలో జెంగ్ జియాంగ్ ఇస్తున్న రివ్యూలు వీక్షకులని తెగ ఆకట్టుకుంటున్నాయి. దీంతో నమ్మశక్యం కాని రీతిలో వారానికి $14 మిలియన్ అంటే సుమారు 120 కోట్లు సంపాదిస్తోంది ఆమె. మరోవైపు ఆమె రివ్యూ ఇచ్చే ఉత్పత్తులకు మంచి అమ్మకాలు కూడా లభిస్తున్నాయట. కాగా టిక్ టాక్ చైనా వర్షన్ డౌయిన్లో జెంగ్ జియాంగ్కు ఏకంగా 5 మిలియన్లకు పైగా ఫాలోవర్స్ కూడా ఉన్నారు. అలాగే ఆమె తాను ప్రమోట్ చేసే కంపెనీలకు కూడా భారీ స్థాయిలో అమ్మకాలు ఉంటున్నాయని చైనా వ్యాపారులు చెబుతున్నారు. ఈ స్థాయిలో ఆకర్షిస్తున్నప్పటికీ జెంగ్ జియాంగ్ ఇసుమంత అహం కూడా ప్రదర్శించదు. అందువల్లే జియాంగ్కు రోజు రోజుకు అభిమానులు పెరిగిపోతున్నారు. కేవలం వ్యాపార సంస్థలకు సంబంధించిన ప్రకటనలు మాత్రమే కాకుండా సామాజిక, ధార్మిక సంస్థలకు సంబంధించిన ప్రకటనలను జెంగ్ జియాంగ్ చేస్తోంది. అయితే అలాంటి వాటికి డబ్బులు తీసుకోదు. పైగా తన వంతుగా సాయం కూడా చేస్తుందట.